మీకు అర్జెంటుగా డబ్బులు అవసరము అని అనుకున్నప్పుడు, మీకు ఏం చెయ్యాలో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదా మీకు సంపాదన పరంగా మా అసలు కలిసి రావటం లేదు, ఎక్కడోళ్ళం అక్కడే ఉన్నాము, మేము సంపాదన పరంగా బాగా ఎదగాలి, మేము కూడా అందరికిలాగా కోటేశ్వరులం అవ్వాలి అని చెప్పేసి ప్రతి మనిషికి కూడా కోరిక అనేది ఉంటుంది. అలా మీ లైఫ్లో కూడా ఆ మిరాకిల్ అనేది జరగాలి అనంటే ఈ ఎల్లో తారా దేవతను ఒక్క పది నిమిషాలు మీరు పిలిస్తే చాలు. ఆ దేవత మీ జీవితంలో మీరు ఎంత డబ్బు అయితే కోరుకుంటారో అంత డబ్బును ఖచ్చితంగా ఇచ్చే తీరుతుంది. ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే ఇస్తుంది ఆ దేవత. ఇక్కడ ఈ ఎల్లో తారా దేవత అనంటే చాలా పవర్ఫుల్ అనమాట. అంటే చాలా శక్తివంతమైనటువంటి దేవత. తారలు అంటే చుక్కలు. మనకి ఆకాశంలో చూడండి, సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చక్కగా చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఆకాశం అంతా నల్లగా చక్కగా దాని మీద మెలమెల మెరుస్తూ చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఆ చుక్కలని తారలు అని అంటారు. ఒక్కొక్క తారకు ఒక్కొక్క విశిష్టత ఉందన్నమాట. అంటే ఆ తారలకు పేర్లుంటాయి అన్నమాట. ఎల్లో తారాదేవతని, నితికా తారాదేవత, ఇట్లా కొన్ని రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. అందులో కొంతమంది ఆ తారలకు సంబంధించినటువంటి దేవతలు డబ్బుకు సంబంధించినటువంటి వారనమాట. వాళ్ళని మనము అలాంటి సమయంలో పిలిచినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మనకి మన జీవితంలో మంచిగా ఎదగటానికి, మనము కూడా కోటేశ్వరులం అవటానికి, మనకు కూడా బాగా కలిసి రావటానికి, మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరవటానికి, ఇట్లా జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండటం కోసము ఈ ఎల్లో తారాదేవత చాలా చాలా సహాయం చేస్తుంది. కాబట్టి మీరు నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎందుకంటే దీనికి వచ్చేటప్పటికి మనం ఎక్కడికన్నా వెళ్ళాల్సిన అవసరము లేదు, ఒక్క రూపాయి ఖర్చు చేయాల్సినటువంటి అవసరము లేదు. మనం ఉన్న చోటనే ఉండి, మనం కూర్చున్న కాడైనా, మనం నుంచున్న కాడైనా, లేకపోతే మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడు కాస్త ఏదన్నా ఖాళీ సమయం దొరికినప్పుడైనా సరే, ఇట్లా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఆ తారాదేవతను ఒక్కసారి మనసులో, ఎల్లో తారాదేవతని, ఆ దేవతకు సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని మనసులో మీరు ఒక్కసారి స్మరించుకుంటే చాలు, మరుక్షణంలోనే మీ చేతికి డబ్బు అందటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఎంతోమంది ఈ మిరాకిల్ని చేసి వాళ్ళ జీవితంలో అద్భుతమైనటువంటి మిరాకిల్స్, శుభవార్తలు పొందిన వారు ఉన్నారు. డబ్బు మాకింత చేతికి వచ్చింది ఇలా చేసిన తర్వాత అన్న వాళ్ళు ఎంతమందోనండి మనం చెప్పుకుంటా పోతే. అలాగే దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి నియమాలు లేవు. అదేంటనేది వీడియో పూర్తిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే ఇంత విలువైనటువంటి సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నందుకు మా కష్టానికి మీరు కూడా ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ తారా దేవదూతని ఎల్లో తారా దేవదూత అంటారండి. అంటే మనం డబ్బుకు సంబంధించి లక్ష్మీదేవిని మనం ఎలాగైతే పూజించుకుంటామో అలాగే మనకి కేవలం డబ్బుకు సంబంధించి మనం జీవితంలో మంచిగా ఎదగటానికి, మంచి ఒక అభివృద్ధిలోకి రావటానికి, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించటానికి, ఇలాంటివి చేయటానికి మనకి ఈ ఎల్లో తారా దేవత చాలా చాలా అద్భుతంగా సహాయం చేస్తుంది. మనకేంటంటే కొన్ని కొన్ని నియమాలు పాటించినప్పుడు చూడండి, మనం ఇంటి పరంగా కానీ డబ్బు పరంగా కానీ కొన్ని కొన్ని నియమాలు పాటించినప్పుడు వాటికి మనకు అద్భుతంగా ఫలితం వస్తుంది. అలాంటి వాటి వల్ల ఏంటంటే మనం ఇంకా ఆశతో జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. ఇది చేశాము, చక్కగా మనకి ఇది జరిగింది, ఇట్లా ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే తెలిసిన వాళ్ళకి అవి అర్థమవుతాయి. అలా వాళ్ళు ఏంటంటే ఇంకా ఆశతో చేసుకుంటూ ఉంటారనమాట. మనిషి బ్రతకాలంటే ఆ ఆశ అనేదే ముఖ్యం. ఆశ లేని మనిషి అసలు మనిషి కిందకే లెక్కలోకి రారు. కాబట్టి ఎప్పుడైనా సరే జీవితంలో మనిషి ఆశతో ముందుకు వెళ్తూ ఉండాలి. అంతేకాని ఇంకేముందలే మనం ఇట్లాగే ఉందాంలే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లుగా ఉంటే ఏ మనిషి జీవితానికి కూడా అర్థం ఉండదు. అసలు బ్రతుకు బ్రతుకు మీద ఆశ అనేది ఉండదన్నమాట. కాబట్టి మనిషి జీవితానికి ఆశ ముఖ్యం. ఆ ఆశతోటే మనం ఇన్ని రకాలైనటువంటి పనులు చేయగలుగుతున్నాము. మనకి సహకరించటానికి ఇలాంటి తారా దేవదూతలు కూడా మనకు సహాయం చేస్తూ ఉంటారన్నమాట. మనలో వచ్చేటప్పటికి కొంతమందికి మనం చూస్తూనే ఉంటాము. అలాంటి పరిస్థితులు ఒక్కొక్కసారి మనం కూడా ఫేస్ చేసి ఉంటామన్నమాట. జీవితంలో మనం ఎంత కష్టపడినా సరే, అంటే రేయింబగుళ్ళు రాత్రికి పగలకి తేడా తెలియకుండా కష్టపడి చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారండి. ఏ మనిషి అయినా సరే కష్టం చేయకుండా ఎవ్వరికి కూడా రూపాయితో రూపాయి బిళ్ళ అనేది రాదనమాట. కానీ ఆ కష్టంతో పాటుగా కలుసుబాటు ఉంటే, ఇప్పుడు కష్టం చేస్తే రూపాయికి రూపాయి చేసిన కష్టానికి రూపాయి వచ్చిద్ది. అదే కలుసుబాటు ఉందనుకోండి, రూపాయి చేసినటువంటి కష్టానికి పది రూపాయలు వచ్చిద్ది అనమాట. అది కలిసి రావటం, ఇంకో తొమ్మిది రూపాయలు కలిసి రావటం అనమాట. ఇట్లా ఆ కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు అనేది ఉండటం కోసం ఏంటంటే మనం ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలామంది అంటారు, అసలు మేము ఎంత సంపాదిస్తున్నా కూడా మాకు అసలు కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదు, అసలు ఇల్లు వాకిళ్ళ సంగతి తర్వాత కనీసం మేము ఇంట్లో అన్నీ కూడా జరుపుకోలేకపోతున్నాము, ఏది చెయ్యాలన్నా కనీసం ఒక మంచి కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా ఉండవు, ఏదన్నా చిన్న ఉంగరం తెచ్చుకుందామన్నా ఉండదు, ఇట్లా ఏది చేసినా కూడా కనీసం ఒక మంచి తిండి తినాలన్నా కూడా మాకు మాకు స్థితులు అనేవి సహకరించట్లేదు, మేము మేము పిల్లల్ని కాస్త మంచి స్కూళ్ళల్లో చదివించుకుందామన్నా లేదు, ఇట్లా ఏది చూసుకున్నా కూడా లేదు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాకేంటంటే అవమానంగా ఉంటుంది. వాళ్ళందరేమో మెడల నిండా బంగారాలు బంగారాలు వేసుకొని కారుల్లో అట్లా తిరుగుతూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళ పక్కకు వెళ్ళి మేము నుంచోవాలంటే మాకు చాలా అవమానంగా ఉంటుంది. మాకు కూడా అలా వాళ్ళకలాగా ఎదగాలని ఉంటుంది కదా, మేమేం పాపం చేసాం, ఆ దేవుడు ఎందుకు మమ్మల్ని ఇంత తక్కువగా చూస్తున్నాడు అని చెప్పేసి ఏంటంటే చాలా చాలా సార్లు ఏంటంటే మనసులో కుమిలిపోతూ ఉంటామన్నమాట.
ఇప్పుడు వాళ్ళందరూ కారుల్లో తిరిగే ఆ కోటేశ్వర్లందరూ అంత కష్టపడితేనే వాళ్ళు ఆ స్థాయికి ఎదిగారంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మనకన్నా ఎక్కువ కష్టపడుతున్నారా వాళ్ళు? అలా ఎప్పుడూ ఉండదు. ఎవ్వరు చేసేదైనా అదే కష్టం, ఎవ్వరికి ఉండేదైనా ఇరవై నాలుగు గంటలే టైం అనేది. ఏంటంటే తెలివితేటలు, తెలివితేటలు వాళ్ళకు కలిసి వచ్చేటటువంటి సమయం అన్నమాట. కాబట్టి అలాంటి తెలివిని, అలాంటి టాలెంట్ని, అలాంటి కలిసి వచ్చేటటువంటి టైం మనకి కూడా రావాలి అని అంటే ఈ తారా దేవదూత చాలా అద్భుతంగా మనకు సహాయం చేస్తుందన్నమాట. దీనికి వచ్చేటప్పటికి ఎలాంటి నియమాలు ఏమీ లేవు. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా తలుచుకోవచ్చు అనమాట. అంటే ఏమన్నా ఆడవాళ్ళు చేయకూడని సమయాలని చెప్పేసేసి నాన్ వెజ్ తిని ఇలాంటి నియమాలంటూ దీనికి ప్రత్యేకంగా ఏమీ లేవు. మీరు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఎప్పుడైనా సరే మనసారా ఆ దేవదూతను తలుచుకుంటే ఆ దేవదూత మీకు సహాయం చేస్తుందన్నమాట. ఎందుకంటే ఈ తారా దేవదూతలు చాలా చాలా శక్తివంతమైన వారు. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, ఆ మిరాకిల్స్ ఏంటనేవి చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎంత డబ్బు కావాలో మీరు కోరుకోండి, ఆ డబ్బు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు అందుతుంది. అంత తిరుగులేని ఫలితం అనేది వచ్చిందనమాట. కోటేశ్వర్లు అవుతారు అని అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ ఎల్లో తారా దేవదూతకు సంబంధించినటువంటి ఈ మంత్రము ఏమిటి అంటే ఓం తారే తుతరే తురే పుష్టిం కురు స్వాహ. మరొక్కసారి వినండి, ఓం తారే తుతరే తురే పుష్టిం కురు స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు ఇక మీ ఓపికండి, మీరు మూడు సార్లే అనుకుంటారా, ఐదు, పదకొండు, నలభై ఎనిమిది సార్లు అనుకుంటారా, ఇట్లా మీ ఇష్టం. మీరు ఎన్నిసార్లైనా సరే ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొనైనా సరే, కళ్ళు తెరుచుకొనైనా సరే మనసులో ప్రశాంతంగా మీరు ఆ తారా దేవత, ఎల్లో తారా దేవదూతకు సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని మీరు చక్కగా చ మనసులో స్మరించుకుంటూ ఉండండి. డబ్బు అవసరము, మాకు అసలు ఇప్పుడు చేతిలో రూపాయి లేవు, మాకు డబ్బు కావాలి అని అనుకుని మీరు ఈ మంత్రాన్ని తలుచుకుంటే ఎవరో ఒకరి ద్వారా అయినా ఒక వంద రూపాయలైనా మీ చేతికి వచ్చి పడతాయి అప్పటికప్పుడు. ఆ సమయం ఆ సమయంలో అంత అద్భుతమైనటువంటి మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే మీరు ఎప్పుడు అనుకుంటా ఉంటుంటే మీరు కోటేశ్వర్లు అవటంలో ఎటువంటి సందేహము లేదనమాట. కాబట్టి చక్కగా మీరు ఎప్పుడైనా సరే మాకు అసలు అప్పటికప్పుడు అంటే ఒక్కొక్కసారి పీకల మీద ఉంటుందన్నమాట పరిస్థితి, అసలు డబ్బుతోటి పరిస్థితి, అక్కడ డబ్బు ఉంటేనే పని అయిద్ది, కానీ మన చేతిలో ఉండవు. ఎవరు నన్ను అడిగితేనే ఎవరు ఎవ్వరు అసలు. అలాంటప్పుడే చేతిలో రూపాయి పుట్టక ఎన్న ఎంతగానో నష్టాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి అన్నమాట. అలాంటి ఉన్నా కూడా మీరు అలాంటి సమయాల్లో కూడా ఈ తారా దేవదూతకు సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకుంటే డబ్బులు ఇవ్వము అన్న వాళ్ళు పిలిచి వాళ్ళే ఇవ్వటము, ఎవరన్నా మీరు అప్పుగా ఇచ్చి ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వకుండా ఏడిపిస్తున్న అలాంటి వాళ్ళు మీ డబ్బు మీకు తిప్పి ఇవ్వటము, మీకు సంపాదన పరంగా రెట్టింపు అవ్వటము, మీరు చేసే పనికాడ కలిసి రావటము, మీకు మంచిగా ఉద్యోగాల్లో శాలరీస్ పెరగటం అవ్వచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావటం అవ్వచ్చు, ఇట్లా అన్ని రకాలుగా కూడా మీకేంటంటే బాగా కలిసి వచ్చిద్ది అనమాట. అచ్చంగా డబ్బులకు సంబంధించినటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ మంత్రము ఎంతోమంది కూడా చక్కగా వాడుకుంటూ ఉంటారు. ఈ తా ఈ ఎల్లో తారా దేవదూత మంత్రాన్ని మన సైడే కాదు, వేరే సైడ్స్ వాళ్ళు కూడా ఇలా ఈ మంత్రాన్ని తలుచుకుంటూ ఉండి ఆ ఎప్పటికప్పుడు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారనమాట. చాలామందికి తెలుసు ఈ విషయం. కాబట్టి చక్కగా ఈ అవకాశాన్ని మీరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ రోజుని ఈ వీడియో మీ ముందుకు తేవటం అనేది జరిగింది. దీనికి ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా ఈ రోజు ఆ రోజు అని ఏమీ లేదు. మీకు ఎప్పుడు ఎప్పుడు డబ్బులు అవసరం అని అనుకుంటే అప్పుడు ఆ టైంలో మీరు చక్కగా ఇలా ఈ వీడియోని చూసేసి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని అయినా సరే ఆ మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకోండి. ఖచ్చితంగా మీ చేతిలో డబ్బులు అనేవి వచ్చి పడతాయి. ఇంకా మీకు అప్పులు తీరిపోతాయి, అప్పిచ్చే స్థాయికి ఎలుగు ఎదుగుతారు. మీ సంపాదన పరంగా మీ ఇంటి పరంగా బాగా కలిసి వచ్చిద్ది అనమాట. ఏవైతే ధనద్వారాలు మూసుకుపోయాయో అవన్నీ కూడా తెరుచుకొని అష్టైశ్వర్యాలతో తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మీ సొంతం అవుతుంది. ఈ ఎల్లో తారాదేవదూత తక్కువ దేవదూత అని చెప్పి అస్సలు అనుకోవద్దండి. తెలిసిన వాళ్ళకైతే తెలిసిద్ది, తెలిసి తెలియని వాళ్ళు ఏమన్నా అనుకున్నా కూడా వారికి తెలిసిద్ది అనమాట. కాబట్టి చక్కగా వాడుకోండి ఈ అవకాశాన్ని. అర్థమైంది కదండి ఈ ఎల్లో తారా దేవదూతని ఎలా పిలవాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేము పడినటువంటి కష్టానికి ఇంత విలువైనటువంటి సమాచారాన్ని మీకు తెలియజేసినందుకు మాకు ఒక్క లైక్ ఇస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.